Hello guys, welcome back to YFT Telugu Vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. ప్రజెంట్ వచ్చేసి మార్నింగ్ 6:30 అవుతుందండి. మన రాఘవేంద్ర కాలనీలో ఉన్నటువంటి ఎంజీ వెంచర్ ఉంది కదండి, ఆ వెంచర్లోకి వాకింగ్ అయితే వచ్చాను. సో ఈరోజు మెయిన్ నా ఉద్దేశం ఏమిటంటే వీడియో చేయడానికి నా యొక్క చిన్న బాధ అనుకోండి, లేదంటే ఈ చాలామందికి కూడా ఈ ప్రాబ్లం ఉండొచ్చండి. అది ఏమిటంటే యాక్చువల్లీ నేను ఫేస్ చేసింది అంటే ఒక 2-3 డేస్ నుంచి ఒక విషయంలో నేను ఫేస్ చేస్తానండి. ఒక ప్రాబ్లం అనొచ్చు, లేదంటే ఒక చిన్న సొల్యూషన్ దొరకడం లేదు నాకు. అంటే నేను ఒక 2 LIC policies చేశానండి నేను. సో ఒక పాలసీ అమౌంట్ నాకు ఆటోమేటిక్గా కట్ అవుతుంది, ఇంకొక పాలసీ అమౌంట్ నాది కట్ కాలేదండి ఈ యొక్క మంత్. సో నేను ఎవరికి కాంటాక్ట్ అవ్వాలండి? నాకు సంబంధించిన ఏజెంట్ని, ఎవరైతే నాకు వచ్చి నాతో పాలసీ చేయించుకుని ఉంటారో వాళ్ళు. సో నేను ఏమంటానంటే ఈ యొక్క ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ పాలసీలు కట్టించుకునే ముందు వచ్చి, సో మీకు పాలసీ మీరు కట్టండి, మీకు ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీకు ఇంత ఇన్సూరెన్స్ ఉంటుంది, మీ పిల్లలకి బాగుంటుంది, ఏదో మనకు చాలా యూజెస్ చెప్పి మనతో పాలసీ అయితే కట్టిస్తారు. సో ఫైన్, పాలసీ కట్టడం తప్పు కాదు, చాలా మంచిదే. ఎందుకంటే మనకు సెక్యూరిటీ ఉంటుంది, సెక్యూరిటీ పర్పస్ కోసము మనము ఖచ్చితంగా మనం ఏదో ఒకటి సేవింగ్ చేసుకోవాల్సింది తప్పదు కదండి. సో ఎనీవే నేను ఏమిటంటే అంటే ఈ మంత్ అండి నాకు ప్రతి మంత్ నాకు ఒక డేట్ అంటూ ఉంటుందండి నాది. ఆ డేట్కి నా పాలసీస్ అమౌంట్ కట్ అయ్యేవి. కానీ ఈరోజు ఏమైందంటే ఒక పాలసీ అమౌంట్ కట్ కాలేదండి ఈ మంత్లో. సో నేను మా ఏజెంట్కి ఫోన్ చేశాను. మా ఏజెంట్ ఏమన్నారంటే సరే నేను కనుక్కొని చెప్తామన్నారు. మా ఏజెంట్ కన్నా పైన ఉన్న సార్ కూడా ఫోన్ చేశాను. సో ఆయన కూడా కనుక్కొని చెప్తామన్నారు. సో నా ఇంకో పాలసీ కట్టిన ఏజెంట్ని కూడా వాళ్ళకు కూడా ఫోన్ చేశానండి. సార్ ఫలానా పాలసీ నెంబర్తో చెప్తున్నాను, ఇది కనుక్కోండి సార్ కొద్దిగా, ఈ నెంబర్కి ఎందుకు అమౌంట్ కట్ కాలేదు అని చెప్పి. సో ఈ రోజు దాకా దాదాపు 4 డేస్ అవుతుందండి, ఈ రోజు దాకా నాకు రెస్పాండ్ లేదండి. సో నేను ఏమంటానంటే వాళ్ళు బిజీలో ఉండొచ్చు, ఖచ్చితంగా బిజీలో ఉండొచ్చు. అట్ the same time మనతో వాళ్ళు పాలసీ కట్టించారు కాబట్టి మనకు వాళ్ళు తగిన రెస్పాన్స్ ఇవ్వాలి అనేది నా యొక్క విజ్ఞప్తి అండి. సో నేను ఏమంటానంటే మీరు కూడా ఎక్కడైనా ఎవరైనా పాలసీస్ కానీ లేదంటే ఏదైనా విషయంలో ఏదైనా ప్రోడక్ట్ ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్ అమ్ముతూ ఉంటారు, సార్ ఇది చాలా బాగుంటుంది సార్ ప్రోడక్ట్, మీరు కొనండి, దీనికి గ్యారంటీ నేను సార్, లేదంటే ఏదైనా ప్లాట్ కొంటుంటాము, ఏదైనా స్థలాలు కొంటుంటాము, సార్ ఇది కొనండి సార్, మీకు ఇంక లైఫ్లో ఎదురుండదు సార్, దీనికి ఏమైనా ప్రాబ్లం వస్తే నేను ఉన్నాను కదా సార్, మీకేం నేను దగ్గరుండి మీ ప్రాబ్లం సొల్యూషన్ చేస్తానంటారు. కానీ ఎవ్వడు చేయడండి, ఎవ్వడు చేయడు. ఊకే ఫస్ట్ చెప్పి మనల్ని నమ్మించి ఏదో వాళ్ళు ముందుకు వెళ్తారు కానీ ఆ టైంకి, కానీ అదర్వైజ్ వాళ్ళ తర్వాత పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ అండి. సో నా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే ఎవరైనా కానీ ఇలా కొనిచ్చినప్పుడు కానీ ఏదైనా ఇలాంటివి మీరు పాలసీ చేయించినప్పుడు వెంటనే కొద్దిగా రెస్పాండ్ అయ్యి దాని యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే కొద్దిగా హెల్ప్ బాగుంటుందండి మాకు కూడా. ఎందుకంటే మేము మా లైఫ్లో బిజీ ఉంటాము, మీ యొక్క ఏజెంట్స్ని మిమ్మల్ని చూసి మేము నమ్మి ముందుకు వచ్చి ఉంటాము పాలసీలు కట్టడానికి. మీరు దానికి రెస్పాండ్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నాకు ఒక డేట్ అంటూ ఉంటుంది, ఆ డేట్కి అమౌంట్ కట్ కావాలి. నేను ఆ రోజు వరకు మినిమం అమౌంట్ అనేది నేను ఖచ్చితంగా నేను అకౌంట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎన్ని రోజుల వరకు నేను అట్లనే పెట్టుకుంటాం, ఏదైనా ఖర్చులు వెళ్ళిపోతాయి, తర్వాత పెనాల్టీ పడుతుంది మరి మనకి. సో దయచేసి నేను ఏమంటానంటే ఎవరైనా ఇలా పాలసీలు కట్టించుకునే వాళ్ళు కానీ, ఏదైనా ఇట్లా స్థలాలు అమ్మే వాళ్ళు కానీ ఖచ్చితంగా రెస్పాండ్ ఇవ్వండి. ఖచ్చితంగా ఏదైనా కానీ మీరు సార్ పలానా ప్రాబ్లం ఉంది, ఇది చేద్దాం మీరు రండి, లేదంటే మేము వస్తున్నాం లేదు సార్ నేను చేద్దామని మీరు ఏదైనా రెస్పాండ్ ఇవ్వండి. వితౌట్ రెస్పాండ్ ఇవ్వకుండా మీరు ఇలా చేస్తే ఏమవుతుందంటే నేను చాలా ఫీల్ అయిపోయానండి. 4 డేస్ నుంచి అండి, 4 డేస్ దాదాపు ఇది 5th day అవుతుంది దగ్గర దగ్గర. ఆ ప్రాబ్లం ఏంటో అంటే ఏమంటా అంటే అమౌంట్ కట్ కాలేదు, ఎందుకు కట్ కాలేదు, what is the problem అని కొద్దిగా తెలుసుకొని నాకు చెప్పండి సార్ అంటే ఎవరు చెప్పడం లేదండి. సో దయచేసి ఈ వీడియో నేను చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరిని అంత ఆషామాషిగా నమ్మద్దండి, ఎవరిని అంత ఆషామాషిగా మీరు బిలీవ్ చేసి ముందుకు వెళ్ళొద్దండి. ఎందుకంటే ఎవరు మన వెంట రారండి. వీళ్ళు ఫస్ట్ ఏమంటారంటే మేము ఉన్నాంలేండి, మేము సాల్వ్ చేస్తాం ప్రాబ్లమ్స్ అంటారు. కానీ సో నా ప్రాబ్లం అయితే ఇంతవరకు సాల్వే కాలేదు. ఇప్పుడు నేను ఎవరు చెప్పుకోవాలి చెప్పండి. సో ఈ విషయంలో మాత్రము ఎవరైనా ఉంటే నాకు హెల్ప్ చేస్తారని నేను అయితే అనుకుంటున్నాను. Thank you friends, thank you all.